Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సరేనా? ఓకే. ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. సో మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను అప్రోచ్ అవ్వచ్చు. Hundred percent reunion manifestation remedies work out అవుతాయి. సరేనా? ఓకే. ఇంకా టోటల్ హారోస్కోప్ కావాలనుకునే వాళ్ళు, పూర్తి జాతకం కావాలనుకునే వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వండి. పూర్తి జాతకం మీకు నేను ప్రొవైడ్ చేస్తాను. ఓకేనా? సో జాతకానికి సంబంధించి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కూడా నన్ను అప్రో నన్ను అప్రోచ్ అవ్వచ్చు. ఓకేనా? సరే. ఇంకా పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, వ్యాపారంలో సమస్యలు, అనారోగ్య సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, చేతబడి, విద్య, వ్యాపారము, ఉద్యోగము, విదేశీ ప్రయాణము, ఆస్తి తగాదాలు, కుటుంబంలో కలహాలు, ఓకేనా, జీవితంలో ముందుకు వెళ్ళకపోవడము, ఓకేనా, వివాహం లేటు కావడము. సో వీటికి సంబంధించి మీకు ఏదైనా సరే పరిహారాలు కావాలనుకుంటే నన్ను అప్రోచ్ అవ్వండి. సరేనా? మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. నెక్స్ట్ వచ్చేసి మరి ఈరోజు తిథి, వారం, నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, భాద్రపద మాసం, శుక్లపక్షం. ఈరోజు ద్వాదశి, ఉత్తరాషాఢ నక్షత్రము. సరేనా? మరి ఈరోజు కుంభరాశి వాళ్ళు వచ్చేసి నవగ్రహ శ్లోకాలు ధ్యానం చేయండి. సరేనా? నవగ్రహ శ్లోకాలు ధ్యానం చేసుకోండి. సో వ్యాపారరీత్యా ఆచితూచి అడుగులు వేయండి, చాలా జాగ్రత్త అవసరం. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి వృషభ రాశి వాళ్ళు వచ్చేసి శ్రీలక్ష్మి అష్టోత్తరం చదువుకోండి. ఈరోజు శ్రీలక్ష్మి అష్టోత్తరం చదువుకోండి. వృషభ రాశి వాళ్ళు చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. సరేనా? సరే, మనం ఈరోజు రీడింగ్ స్టార్ట్ చేద్దాం. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలని అనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో ఉన్న మొబైల్ నెంబర్ మెన్షన్ చేస్తుంది. మీరు దానికి కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. So I mentioned personal reading charges also. ఓకేనా? Nine of swords, two of swords, three of pentacles, the emperor, the Chariot, the Devil, the High Priestess. ఓకేనా? ఓకే, ఈ కార్డ్స్ అన్ని క్లారిఫై చేద్దాం, సరేనా? సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నరు ఇక్కడ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు అని చెప్పాలి. డెఫినెట్గా మీ పార్ట్నర్ అయితే చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఇక్కడ నైన్ ఆఫ్ స్వార్డ్స్తోనే కనిపిస్తుంది వీళ్ళు. ఓకేనా? సో ఒక ఫియర్, ఒక యాంగ్జైటీ, అంటే ఒక టెర్రర్, ఒక డీప్ అన్హ్యాపీనెస్ అన్నమాట. Stress, stress at heart breaking point అన్నమాట. సో ఒక మెంటల్ స్ట్రెస్, ఒక రిగ్రెట్. సో ఎక్కువగా పాస్ట్ గురించి ఆలోచిస్తున్నారు. ఓకేనా? సో ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. తను చేసిన ఆర్గ్యుమెంట్స్ కావచ్చు, ఇంకా తను మిస్టేక్స్ చేసి మిమ్మల్ని నిందించడం కావచ్చు, మిమ్మల్ని బ్లేమ్ చేసిన దానికి పశ్చాత్తాపడుతున్నారు, మిమ్మల్ని బ్లేమ్ చేశారు, దానికి పశ్చాత్తాపడుతున్నారు. సో స్లీప్లెస్ నైట్స్, నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు, స్ట్రెస్ తీసుకుంటున్నారని కనబడుతుంది డెఫినెట్గా. చూడండి ఇక్కడ చాలా యాంగ్జైటీ, చాలా స్ట్రెస్ చేసుకుంటున్నారు. సో మిమ్మల్ని చీట్ చేసిన దానికి ఇక్కడ కొంతమంది విషయంలో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏదైనా డిస్ప్యూట్స్ జరుగుతూ ఉండొచ్చు. థర్డ్ పార్టీతో రిలేషన్ ఎండింగ్కి వచ్చింది, థర్డ్ పార్టీతో legal issues, some court issues ఎండింగ్కి వచ్చాయి. తను మీ మనసులో ఉన్నారు, మీ మీ ప్రేమ గుర్తొస్తుంది తన మనసులో. మీ మీరైతే ఖచ్చితంగా ఉన్నారు, మీ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తున్నారు వీళ్ళు ఇప్పుడు. సరే, ఇంకా చూద్దాం రీడింగ్ వచ్చేసి. సో ఇక్కడ రాశులు చెప్తాను ఫస్ట్. సో కుంభరాశి వాళ్ళు, వృషభ రాశి వాళ్ళు, కన్యా రాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు, సింహరాశి వాళ్ళు, ధనుసు రాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. ఓకేనా? సరే. సో ఇంకా ఇక్కడ ఏంటంటే మీరు తన ప్రక్కన ఉన్నప్పుడు ఒక టాక్సిక్, ఒక టాక్సిటీ ఉన్న ఉన్నట్టు ఫీల్ అయ్యారనమాట. అంటే ఏం ఫీల్ అయ్యారంటే తను చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు వాళ్ళు, చాలా కన్ఫ్యూజన్లో ఉంటున్నారు వాళ్ళు. ఎందుకంటే మిమ్మల్ని కన్ఫ్యూజన్లో మిమ్మల్ని కన్ఫ్యూజన్లో పెడుతున్నారు, తాను కన్ఫ్యూజన్లో ఉంటున్నారు. సో ఇప్పుడు ఇప్పుడు కూడా కన్ఫ్యూజన్లో ఉన్నారు కొంతమంది. ఎందుకంటే వాళ్ళ లైఫ్లో టూ చాయిసెస్ are there. ఒకరు మీరు, ఇంకొకరు some other person or situation కావచ్చు, లేదా తన ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు, తన కెరియర్ ఇష్యూస్ కావచ్చు, మనీ ఇష్యూస్ కావచ్చు. సో ప్రాబ్లం ఏదైనా కావచ్చు, అందువల్ల ఏమీ చెప్పలేకపోతున్నారు అనమాట. అంటే మేబీ పాస్ట్లో మొదటి నుంచి కూడా ఫ్రెండ్స్ లాగా ఉండి రిలేషన్లోకి వచ్చిన వారు, లేదా మీరు చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ కూడా కావచ్చు, లేదా మీరు నైబర్స్ కావచ్చు, లేదా క్లాస్మేట్స్ are school mates కావచ్చు, లేదా కొలీగ్స్ కావచ్చు, నైబర్స్ కావచ్చు. సో అలా మీ రిలేషన్ స్టార్ట్ అయింది. సో అటు నుంచి మీ రిలేషన్ అనేది స్టార్ట్ అయింది. పాస్ట్లో మీ ఇద్దరి మధ్య జరిగిన కమ్యూనికేషన్ అండ్ సిచ్యువేషన్స్ అన్నీ గుర్తొస్తున్నాయి. ఫస్ట్ డే గుర్తుంది, లాస్ట్ డే కూడా గుర్తుంది. సో మీలాంటి ఒక పర్సన్ని, సో ఇక్కడ ఏంటంటే మీలాంటి ఒక పర్సన్ని భగవంతుడు ఇచ్చినందుకు హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో అవన్నీ గుర్తు గుర్తు చేసుకుంటున్నారు అనేది కనబడుతుంది ఇక్కడ. ఓకేనా? అంటే ఇక్కడ మీ పర్సన్ ఏంటంటే చాలా డామినేటెడ్ పర్సన్ అనమాట. చూడండి, సో ఒక చాలా డామినేటెడ్, ఒక కాన్ఫిడెన్స్ పర్సనే, బట్ తన ఒక తనదే నడవాలి, ఒక అథారిటీ, ఒక సెల్ఫ్ మేడ్, ఒక ఎట్లా అంటే ఒక ఫ్యామిలీ ఓరియంటెడ్ పర్సన్ అయినప్పటికీ కూడా చాలా లాజికల్గా ప్రాక్టికల్గా ఆలోచించే పర్సన్ అన్నమాట వీళ్ళు. చాలా dominated and ego stubborn person. ఎక్కువ మీ విషయంలో అంటే మీ పార్ట్నరు తన ఇష్టానికే వాల్యూ ఇచ్చారు కానీ తన టైం తన టైం సెన్స్కే వాల్యూ ఇచ్చారు కానీ మీ ఫీలింగ్స్కి ఎమోషన్స్కి ఎటువంటి వాల్యూ లేదు. తను ఇష్టం వచ్చినట్టు మాట్లాడము, తనకు నచ్చినట్టే తనకు నచ్చినట్టే తనకు బోర్ కొట్టినప్పుడే తనకు మీరు గుర్తొచ్చినప్పుడే మాట్లాడము. ఓకేనా? కన్వర్సేషన్ తనకు మీరు గుర్ తనకు మీరు గుర్తొచ్చినప్పుడే మాట్లాడడం, కన్వర్సేషన్ అంటే మిమ్మల్ని ఇక్కడ చాలా రకాలుగా ఇబ్బంది పెట్టారు. మీ ఫీలింగ్స్తో ఎమోషన్స్తో వాళ్ళు ఆడుకున్నారు, మిమ్మల్ని డిప్రెషన్లోకి నెట్టారనమాట. చాలా egoistic and proud and dominated అనమాట. ఓకేనా? సో చాలా egoistic, proud and dominated character అన్నమాట. ఓకేనా? సో అంటే మీ మీద తన పై చేయి ఉండాలి, అంటే మీ మీద తనే నడవాలి అన్నమాట. సో చాలా యారగెంట్గా బిహేవ్ చేశారు. కానీ ఇప్పుడు మీరు కావాలి అనుకుంటున్నారు వీళ్ళు. మీరంటే ఒక ప్యాషన్ వచ్చింది, ఒక ప్యాషన్ ఉంది అంటున్నారు. మీ లైఫ్లోకి వచ్చి సో మళ్ళీ మీతో మీతో పాటే ఉండాలని ఐడియాస్ వేస్తున్నారు వీళ్ళు చూడండి. ఓకేనా? సో ఒక విక్టరీ సాధించాలి, ఒక స్ట్రాంగ్ కమిట్మెంట్ తీసుకోవాలి, ఒక సక్సెస్ తీసుకురావాలి. సో ఒక will power అంటే ఒక జర్నీ చేయాలి మీతోని. ఓకేనా? సో మొత్తానికి మీ మీద అయితే ఫోకస్ చేయాలి, మీతో పాటే ఉండాలని ఐడియాస్ చేస్తున్నారు వీళ్ళు. ఒకవేళ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉన్నట్లయితే సో నైబర్స్, కొలీగ్స్, ఫ్రెండ్స్ మాట్లాడడం వల్ల, ఎవరో చెప్పిన మాటలు వినడం వల్ల వాళ్ళ ప్రభావం ఎక్కువగా అయిపోయి మిమ్మల్ని ఇబ్బంది పెట్టడము. సో అంటే మీ విషయంలో వీళ్ళు ఏంటంటే కొంచెం సీక్రెట్స్ మెయింటైన్ చేయడము, అంటే మీకు అబద్ధాలు చెప్పడము జరిగింది. ఇప్పుడు దానికి కూడా మీ పార్ట్నర్ పశ్చాత్తాపడుతున్నారు. సో ఇంకా వచ్చేసి అంటే ఇక్కడ ఏంటంటే మీ పర్సన్ చాలా పాజిటివ్ చేంజెస్ వస్తున్నాయి. సో మీకు గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారు వీళ్ళు. ఒంటరితనం, ఒంటరి జీవితం గడుపుతున్నారు.
సో లిటరల్గా చెప్పాలంటే ఒంటరి జీవితం గడుపుతున్నారు, ఏడుస్తున్నారు, బాధపడుతున్నారు, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు. ఓకేనా? మీ నుంచి ఒక కమ్యూనికేషన్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు అనమాట. తను చాలా తను చాలా ఇన్సెక్యూరిటీ ఫీల్ అవుతున్నారు, చాలా పొసెసివ్నెస్గా ఫీల్ అవుతున్నారు మీ విషయంలో. అంటే సెక్యూర్గా లేరు. ఓకేనా? సో ఇంకా వచ్చేసి వీళ్ళకి సమ్ ఎవరో థర్డ్ పర్సన్ గైడ్ చేస్తున్నారు, వీళ్ళలో పాజిటివ్ చేంజెస్ వస్తున్నాయి. సో మీ పార్ట్నర్ లైఫ్లో చాలా చేంజెస్ వస్తున్నాయి, కానీ మిమ్మల్ని అప్రోచ్ అవ్వడానికి భయపడుతున్నారు అనమాట. మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలంటే చాలా ఒక భయం, అంటే ఏదో తెలియని భయం ఉంది వీళ్ళలో. అంటే మీ పార్ట్నర్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. తను చేసిన ఆర్గ్యుమెంట్స్ కావచ్చు, తను చేసిన తప్పులను కావచ్చు, తనే తప్పులు చేసి మిమ్మల్ని నిందించడం కావచ్చు. సో ఇవన్నీ గుర్తు తెచ్చుకొని సో మిమ్మల్ని బ్లేమ్ చేసిన దానికి పశ్చాత్తాపడము, సో చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. సో ఎలాగైనా సరే ఇప్పుడు మిమ్మల్ని అప్రోచ్ అవ్వాలి, మళ్ళీ ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక మీతో ఒక ఫ్రెష్ స్టార్ట్ చేయాలి అన్న ఆలోచనలు అయితే వీళ్ళు డెఫినెట్గా ఉన్నారు వీళ్ళు. సూపర్, వెరీ గుడ్ అండి. చాలా పాజిటివ్ ఎనర్జీస్ వచ్చాయి ఇక్కడ. సో మరి మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో చూద్దాం. సో మరి మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారో చూద్దాం. మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపుతున్నారు? I wish I had treated you better. So నిన్ను మేము నేను నిన్ను బెటర్గా ట్రీట్ చేసి ఉండాల్సింది, కానీ ట్రీట్ చేయలేకపోయాను, మిమ్మల్ని బ్లేమ్ చేసినందుకు బాధపడుతున్నారు. I love you. చూసారండి, ఈ యొక్క కార్డు చాలు కదా, I love you చెప్తున్నారు మీకు. Very good. I want to feel that way again. పాస్ట్లో మీరు గడిపినటువంటి ఆనంద క్షణాలు ఏదైతే ఉన్నాయో మళ్ళీ అలాంటి ఫీల్ అనేది వీళ్ళు వీళ్ళు కావాలని కోరుకుంటున్నారు అన్నమాట మీ నుంచి. సో అట్లాంటి హ్యాపీనెస్ మళ్ళీ కావాలి. I'm not available. So ప్రస్తుతానికి లాంగ్ డిస్టెన్స్ రిలేషన్షిప్లో ఉండొచ్చు. I know I messed up everything. నాకు తెలుసు నేను మిమ్మల్ని మెస్అప్ చేశాను, పూర్తిగా ఇబ్బంది పెట్టాను నేను మిమ్మల్ని అని బాధపడుతున్నారు వీళ్ళు. So many things remind me of you. నీ గురించి నా చాలా విషయాలు నాకు గుర్తొస్తున్నాయి. పాస్ట్లో మనం గడిపినటువంటి ఆనంద క్షణాలు కావచ్చు, పాస్ట్లో మనం కలిసిన సిచ్యువేషన్స్ కావచ్చు. సో ఇవన్నీ కూడా వాళ్ళు గుర్తు తెచ్చుకుంటున్నారు, గుర్తొస్తున్నాయి, గుర్తు తెచ్చుకొని బాధపడుతున్నారు కూడా వీళ్ళు. Very good. I want to be more than friends. So ఇప్పుడు నీ లైఫ్లోకి నేను కాకుండా ఇంకెవరైనా వచ్చారా అని చెప్పేసి వీళ్ళు అడుగుతున్నారు. ఇంకా చూద్దాం cards.
I want you. చూడండి, సో ఇక్కడ వచ్చేసి I love you వచ్చింది. సో ఇప్పుడు I want you, మీరు మిమ్మల్ని కావాలనుకుంటున్నాను, మిమ్మల్ని కోరుకుంటున్నారు వీళ్ళు గట్టిగా, ఓకేనా? సో మరి ఇది వచ్చేసి రీడింగ్ ఫ్రెండ్స్. మరి చూడండి, లాస్ట్ కార్డు కూడా అది వచ్చింది, I'm afraid to contact you. భయపడుతున్నారు మిమ్మల్ని కాంటాక్ట్ కావాలంటే, కానీ వాళ్ళ మనసులో మాత్రం మీరు ఉన్నారు, ఓకేనా? అది. సో మరి ఇవి వచ్చేసి ఎనర్జీస్ ఫ్రెండ్స్. ఈ ఎనర్జీస్ ఎవరో కానీ మీరే చెక్ చేసుకోండి. అట్లీస్ట్ ఈ ఎనర్జీస్ ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ మీకు రిజోనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు అనమాట, ఓకేనా? Okay, thank you friends, all the best.